చేసుకొచ్చిలే వాయిస్ అయిపోయాక ఎక్కడ పోరాళ్ళు మన వాళ్ళే కదా ఉండమని ఉంటారు.
The Kakinada district rural అంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో రూరల్ డెవలప్మెంట్ ఖాదీ ఇండస్ట్రీ ఇది ఎస్టాబ్లిష్మెంట్ ఖాదీ విలేజ్గా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కాకినాడ రూరల్లో తూరంగి విలేజ్, అదేవిధంగా పిఠాపురం, కత్తిపూడి, రావులపాలెం, కొత్తపేట ఈ మొత్తం టోటల్ యూనిట్ 1970-71 సంవత్సరంలో ఇది ఖాదీ ఇండస్ట్రీగా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలో ఎస్టాబ్లిష్మెంట్ అయింది. ఇది క్రీస్తు శేషులు పళ్ళ వెంకట్రావు గారు ఎమ్మెల్యేగా ఉండగా మరి చిన్న తరహా పరిశ్రమల్ని డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశంతో దీన్ని అప్పుడు మరి ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం సహకారంతో. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేనటువంటి సంస్థ. అయితే దీంట్లో సుమారుగా ఓవరాల్గా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో 3000 మంది కార్మికులు పనిచేసేటోళ్ళు. ఈ 3000 మంది కార్మికులు కూడా ఉపాధి ఇచ్చినటువంటి సంస్థ ఇది. ఈ సంస్థ దగ్గర దగ్గరగా 2000లో సిక్ ఇండస్ట్రీగా మారింది. సిక్ ఇండస్ట్రీగా మారిన తర్వాత ఎప్పుడు మారిందంటే రెడ్నం నారాయణరావు గారు అనుకుంటాను, ఆయన సెక్రటరీగా ఉండేవారు. ఆయన చనిపోయిన తర్వాత దీన్ని ఎస్టాబ్లిష్మెంట్లో కొంచెం సన్నగిల్లడంతో గ్రాడ్యువల్గా సిక్ ఇండస్ట్రీ అవతారం ఎత్తడం జరిగింది. అయితే నాకు తెలిసినటువంటి వారు ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ అంటే ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ వేరు, ఇండస్ట్రియల్ ఎస్టాబ్లిష్మెంట్ వేరు. ఇండస్ట్రియల్ ఎస్టాబ్లిష్మెంట్లో దాని బైలస్లో క్లియర్గా ఉంటుంది. మీరు ఎప్పుడైతే ప్రభుత్వ అనుమతితో ఒక సంస్థని ఏర్పాటు చేస్తున్నారో ఆ సంస్థని మీరు నడపలేనప్పుడు ప్రభుత్వానికి ఏర్పాటు చేయాలి, లేదా కార్మికులకి హ్యాండ్ ఓవర్ చేయాలి. అయితే దీన్ని క్లియర్గా ఉంటుంది. దీన్ని అమ్మాలన్నా ఏం చేయాలన్నా ఒక దీనికి సెంట్రల్ ఖాదీ ఇండస్ట్రీ కమిషన్ ఏదైతే బొంబాయి హెడ్ ఆఫీస్ ఉందో ఆ హెడ్ ఆఫీస్ తప్ప ఏ ఒక్కరికి దీనికి ఎన్ఓసి తీసుకునే అమ్మే హక్కు కానీ కొనే హక్కు కానీ ఎవరికి లేదని చెప్పేసి క్లియర్గా మేము చెప్తున్నాం. మా తూరంగి గ్రామం నుంచి వేదికగా ఉన్నటువంటి ఈ సంస్థ సంబంధించిన ఆస్తుల్ని ప్రొడక్ట్ చేయడానికి మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులుగా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మేము ముందుండి పనిచేస్తామని చెప్పి చెప్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ఒక వైసీపీ నాయకుడు, ఒక జనసేన నాయకుడు ఇద్దరూ కలిసి దీన్ని ఎవరైతే అమ్ముదామని అనుకుంటున్నారో ఆ కమిటీ చైర్మన్ అండ్ సెక్రటరీ వాళ్ళతో కొల్యూట్ అయ్యి దీన్ని అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎవరికి తెలియకుండా దీన్ని సెక్షనింగ్ చేస్తా ఉన్నారు. ఇంతకుముందు గతంలో కూడా దీన్ని చెట్లు అమ్మేసుకోవడం జరిగింది. ఆ చెట్లు ఎవరమ్మారో తెలియదు. అంచేత ప్రభుత్వం అంతరంగంలో ఉన్నటువంటి సంస్థను కాపాడడానికి, ఆ స్థలాన్ని కాపాడడానికి మేము అందరం ఉంటామని చెప్పేసి ఇక్కడ వేదికగా ఉమ్మడి ప్రభుత్వం మరి ఇలాంటి తప్పులు చేస్తే మాత్రం చూస్తూ ఊరుకోదు. అవసరమైతే మా రూరల్ ఎమ్మెల్యే గారి నోటీసులోకి మేము తీసుకెళ్తాము. తర్వాత దీన్ని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి సమక్షంలోకి దీన్ని పూర్తి డాక్యుమెంటేషన్ మేము సబ్మిట్ చేస్తాము. దీన్ని ఇష్టానుసారంగా ఆస్తులు అమ్మేద్దామంటే చూస్తూ ఊరుకోము అని చెప్పేసి మా తూరంగి కానీ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో కానీ మీ చెడ్డ పేరు వస్తే ఒప్పుకోమని చెప్పేసి మీ ద్వారాగా హెచ్చరిస్తా ఉన్నాము. ఈ ఆస్తులు అమ్మే మరి ఈ దందా నడిపే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మరి చెక్ పెట్టే విధంగా మేము అందరం ఆలోచన చేశామని చెప్పేసి మీ ద్వారాగా నేను తెలియజేస్తున్నాను.
ఈ స్థలాన్ని.